ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల పదహారవ నామం ఋతుః. ఋతుః అంటే కాలస్వరూపం. కాలంలో ఋతువులు అంటారు. ఆరు ఋతువులు ఒక సంవత్సరం. కాలస్వరూపులైన ఋతువులు ఎవరు? ఎవరి స్వరూపం అంటే ఆయన స్వరూపమే. కాలమే కాలస్వరూపమే నేనంటాడు. ఆ కాలంలో సంవత్సరాలు ఉంటాయి, ఋతువులు ఉంటాయి, నెలలు ఉంటాయి, మాసాలు, పక్షాలు, మరి వారాలు, రోజులు, తిథులు, నక్షత్రాలు అన్నీ ఆయనే, అన్నిటి స్వరూపము ఆయనే అని పరమాత్ముడు ఋతువు అని శంకరుల వారు భావించారు. మరి ఈ ఋతువుల్లో వసంత ఋతువులో వసంతగానాలు, గ్రీష్మ ఋతువులో గ్రీష్మ తాపాలు, వర్షాకాలంలో హర్షాలు. ఎందుకు వస్తాయి హర్షాలు అంటే పిల్లలు హాయిగా వానల్లో వానొచ్చేటప్పుడు హాయిగా ఆనందంగా ఆడుకుంటారు, ఎగురుతారు. హర్షమైన వర్షాలు. ఆ వర్షం రాకపోతే జీవుడికి పంటే లేదు, ఆహారమే లేదు. కనుక వర్షం అనేది అందరికీ హర్షాన్నే ఇస్తుంది. ఏదైనా ఎక్కువైతే కష్టంగానే అన్నీ ఉండాల్సినవే. భగవంతుడు అన్నీ సృష్టిలో ఉండాల్సినవన్నీ సృష్టించి అప్పుడు పొందాల్సిన జీవుల్ని సృష్టించాడు, ఈ వీటన్నిటినీ అనుభవించమని. అందుకని ఏది వ్యర్థం కాదు. అర్థం కాకపోతే అన్నీ వ్యర్థమని అనిపిస్తాయి, కానీ ఆ వ్యర్థమని అనుకునేవాడి జీవితం వ్యర్థమవుతుంది చివరికి. ఎందుకంటే వా దేని విలువ దేని మరి అవసరమో తెలుసుకోలేక మరి అహంకారంతోనూ మరి అజ్ఞానంతోనూ ఏది అన్నిటినీ నిందిస్తూ ఉన్నాడు అనుకోండి, ఆ నిందల పాపం మూట కట్టుకుంటాడు. మరి అన్నిటినీ మళ్ళీ అనుభవించాలి, అన్నీ కావాలి. వాన లేకపోతే పంట ఉండదు, ఎండ లేకపోయినా పంట ఉండదు. ఎండ పంట అంటే అంటే ఆ ఎండల వల్లే భూమి మీద ఉన్న నీళ్ళన్నీ సూర్యుడు పైకి లాక్కుని తర్వాత మేఘాల రూపంలో మరి కిందకి జగత్తంతా వర్షాన్ని అందించి పంటలు పండించి జీవులందరికీ ఆహారాన్ని అందిస్తున్నాడు. మరి అటువంటి స్థితిలో వర్షము అవసరమే, ఎండ అవసరమే, ఏది అవసరం లేనిదనేది భగవంతుడు సృష్టించలేదు. మనకి తెలియకపోతే అది వ్యా అనవసరం అనుకుంటాం అంతే తప్ప ఏది పనికిరానిది, విలువ లేనిది, అవసరం లేనిది పరమాత్మ సృష్టించలేదు. మరి పొంగే ప్రవాహాలు, చంద్రిక విలాసాలు అన్నీ ఆ స్వామి వినూత్న సౌందర్యాలు. శరదృతువులో వెన్నెల హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది, కాంతిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. అందుకని ఆ వెన్నెల శరదృతువు చక్కగా ఉంటుంది. అలా ప్రకృతిలో అణువణువున భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. మరి సృష్టి స్థితి లయాలు అన్నింటిలోనూ ఉండాలి కదా. మరి చెట్లు చిగిర్చటం సృష్టి అయితే, మరి పళ్ళని పెరిగి ఫలాలను ఇవ్వటం స్థితి అయితే, ఆకులు రాలిపోవటం మరి లయమే. అన్న సృష్టి స్థితి లయాలు సృష్టి మొత్తంలో కనపడుతూనే ఉంటాయి. కాల రూపంలో కనపడతాయి, బాహ్యంగానూ కనపడతాయి, అంతరంగానూ ఉంటాయి, మన శరీరంలోనూ ఉన్నాయి. ప్రతి మనం బయట ఉన్నవన్నీ కూడా శరీరంలో ఉన్నాయి. అందుకే ఈ శరీరాన్ని చిన్న విశ్వం అంటారు. ఈ విశ్వంలో ఉన్న ప్రతిదీ, ఖనిజాలేంటి, మరి ఏ అయినా సరే ప్రతిదీ సృష్టిలో ఉన్న పంచభూతాలేంటి, మరి ఖనిజాలేంటి, సముద్రాలేంటి, పర్వతాలేంటి, అన్నీ శరీరంలో ఉన్నవే. లోకాలు పైన ఏడు, కింద ఏడు, పద్నాలుగు లోకాలు అంటారు. ఆ పద్నాలుగు లోకాలు శరీరంలో ఉన్నాయి. సూర్యచంద్రులు ఉన్నారు. మరి అన్నీ సృష్టిలో ఉన్న ప్రతిదీ శరీరంలో ఉంది. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏం చేస్తోంది అనే విషయాన్ని తెలుసుకోవటానికే మానవుడు సాధన చెయ్యాలి, ఆరాటపడాలి, ఆత్రత పడాలి. మరి ఆతృతగా తెలుసుకుని ఆ జ్ఞానాన్ని పొంది మసులుకుంటే, తెలుసుకుని మసులుకుంటే పరమాత్మ దగ్గరకు చక్కగా వెళ్ళిపోవచ్చు. ఆయనే దగ్గరికి లాక్కుంటాడు. అలా ప్రతిదీ విలువైనదే. ఋతువులు, అన్ని ఋతువులు, కాలాలు అన్నీ విలువైనవి. అందుకే ప్రకృతిని ఎప్పుడూ నిందించకూడదు అంటారు. అందుకని ఇప్పుడు వానాకాలం అని ఇప్పుడు నిందించాలంటే ప్రతిదాన్ని నిందించవచ్చు, నిందిస్తాడు. ఎందుకంటే అప్పుడున్నది మంచిది కాదంటాడు, ఆ తర్వాత వచ్చేది అదే నయం అంటాడు. మళ్ళీ అది వచ్చినప్పుడు అబ్బా దీంతో పెద్ద బాధగా ఉంది, దీనికంటే అదే నయం అంటాడు. ఎప్పటికప్పుడు తృప్తి లేక, తెలియక అజ్ఞానంతో ఆ విధంగా అనవసరంగా బాధపడటమే. ఇప్పుడు అలా అనుకున్నాడు అనుకో, అనుకుంటే ఏమవుతుంది? దాని ఫలితం ఏమిటి? వాడికే అశాంతి. దానివల్ల బాధపడుతున్నాడు అంటే అశాంతి, అశాంతి వల్ల అనారోగ్యం, అనారోగ్యం వల్ల కష్టాలు బాధలే కానీ సుఖాలు ఆనందాలు ఉండవు. అంటే ఇదంతా కూడా తెలుసుకుని మసలుకుంటే అంతా ఆనందమే, తెలుసుకోకపోతే అంతా బాధలే. అందుకని మనం ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి. మనకి తెలియదు అనుకోవాలి కానీ నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే వేదం అని అంటే అది ఒప్పదు. ఎందుకంటే మహర్షులు ఎంతో తపస్సు చేసి ఎన్నో మనకి అందించారు. వాటిని వాళ్ళు అంత కష్టపడి సాధించి అందించినది కూడా మనం అందుకోలేని స్థితిలో మనం ఉన్నాం. దానికి మనం సిగ్గుపడాలే కానీ దా అహంకారంతో నాకే తెలుసు అనే వాడికి అసలు ఏమీ తెలియదని అర్థం. ఎందుకంటే అసలు ఎంత ఉందో తెలిస్తే నాకంతా తెలియస్తు నాకంతా తెలుసు అంటాడు. అసలు ఎంత ఉందో తెలిస్తే నాకు తెలుసు అని అండ ఎవడు. ఎందుకంటే ఒక మహాసముద్రంలో వెళ్ళి ఒక బిందో ఒక లోటను చెంబుడో ఏదో మన దగ్గర ఏది ఉంటే అది మనం మొయ్యగలిగినంత తీసుకుని తెచ్చుకుంటాం. కానీ మరి సముద్రానికి వెళ్ళిన అనంతమైన సముద్రంలో మనము అంతా నాకు తెలుసు అంటే సాధ్యమవుతుందా? నువ్వు పీకల దాకా వెళ్ళగలవే కానీ, నువ్వు మునిగేంతవరకు వెళ్ళగలవు కానీ ఆ తర్వాత నీకేం తెలుసు? తెలియదు. అందుకని ఎంతో ఉంది, అంతా మనం తెలుసుకోలేము. కానీ సాధన చేసి తెలుసుకోవాలి, తెలుసుకుని మసలుకోవాలి అనేటువంటి ధ్యాస ఉండాలి. కానీ ప్రతి విషయంలోనూ లోపల అర్థాలు ఉంటాయి, అంతరార్థాలు ఉంటాయి, అసలైన అర్థాలు ఉంటాయి. మనకు అర్థమయ్యేది ఒకటైతే అసలు అర్థం ఒకటి ఉంటుంది. కనుక మనం ఉన్నదానిని ఉన్నట్లుగా తెలుసుకోవాలి, మసలుకుని మరి ఆనందాన్ని పొందాలి. అలా ఋతువులు మనకు ఆ జీవన గమనంలో మనకి ఉపయోగపడుతున్నాయి. వాటి వల్లే మన జీవనం గడుస్తోంది అనే విషయాన్ని తెలుసుకోవాలి. కాలస్వరూపుడు పరమాత్మ. ఆ పరమాత్మ లేకపోతే ఇక్కడ ఎవరో ఎవరు ఉండరు. ఆ పరమాత్మే మనలో ఎలా ఉన్నాడు అంటే జీవాత్మ రూపంలో ఉన్నాడు. ఆ జీవుడు లేకపోతే ఈ శరీరం ఎంత శరీరం ఉన్నా అది ఎంతసేపు ఉంచరు, కాసేపే. అది కూడా ఎంతో కష్టం. ఎప్పుడు తీసుకెళ్ళిపోతారా, ఎప్పుడు తిందామా అని ఉంటుందే తప్ప జీవాత్మ లేని శరీరాన్ని ఉంచుకోవాలని ఎంత ప్రేమ ఉన్నా ఉంచుకోవాలని చూడరు.
అలా అందుకనే జీవాత్మ అంతటా నిండి ఆ కాలస్వరూపంలో ఉండి మనల్ని ఆ కాలచక్రాన్ని నడిపి ఈ జీవన గమనాన్ని చక్కగా నడుపుతున్నాడు అనే విషయం మనం తెలుసుకోవాలి. నిరంతరం అందరికీ ఆనందం కలిగించే సుగుణాలతో శోభించే స్వామి కనుక ఆయన్ని ఋతువు అన్నారని పరాశరులు భావించారు. అంటే అందరికీ ఆనందం కలిగించే నిరంతరం ఎప్పుడు అంటే ఎప్పుడు ఉన్నదానిలో మంచిని ఆనందాన్ని చూసుకుంటే ఎప్పుడూ ఆనందమే కలుగుతుంది. అలా సుగుణాలను చూసుకుంటే ఆనందం కలుగుతుంది. అలా సుగుణాలతో శోభించే స్వామి కనుక ఋతువు అన్నారని చెప్పారు. ఇంకా మోక్ష సాధకుడు స్వస్వరూపాన్ని తెలియజే చెప్పే స్వామి గనక ఋతువు అని అన్నారని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. మోక్షాన్ని సాధించటానికి ఆయనే కారకుడు. ఆయన మరి అసలు స్వరూపం, స్వస్వరూపం అంటే మన యొక్క స్వరూపం, అసలు స్వరూపాన్ని తెలియజేసేటువంటి స్వామి గనక ఆయన్ని ఋతువు అన్నారని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. తత్వజ్ఞులు స్వామిని ఓం ఋతవే నమః అని స్మరిస్తూ ఉన్నారు. ఇంకా ఏమిటంటే ఋతువులు ఎన్ని అంటే ఆరు అని మనకు అందరికీ తెలుసు. అవి వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. ఋతువులు దేనిలో భాగం? కాల కాలంలో భాగం. సృష్టిలోని వివిధ మార్పుల్ని ఈ ఋతువులు చూపిస్తూ ఉంటాయి. సృష్టి ప్రారంభంలో వసంత ఋతువు సూచిస్తే ప్రళయానికి గుర్తుగా శిశిర ఋతువు అంటే ఆకులు రాలిపోతాయి, అదే ప్రళయానికి సూచన. ఋతువుల రూపంలో సృష్టిలో పరమాత్మ మార్పులు కలిగిస్తున్నాడు. ఆ నారాయణుడే ఇన్ని ఋతువుల రూపంలో కాలాన్ని నడుపుతున్నాడు. జీవుల జీవన గమనానికి కారకుడయ్యాడు. యాత్ర జీవన యాత్ర చక్కగా నడుపుతున్నాడు. అటువంటి పరమాత్మని ఋతువు అన్నారు. అటువంటి ఋతువు అయినటువంటి స్వామిని వేడుకుంటూ, స్వామి, కాలం రూపంలో నువ్వు మమ్మల్ని అనుగ్రహించావు. ఆ కాలమే మా ఆయుష్కి ప్రమాణం కదా. మరి ఆ మా ఆయుష్లో ఈ కాలాన్ని కలిపి కాలాన్ని మరి మమ్మల్ని చక్కగా కాలము స్వరూపము నువ్వయి ఆ కాలంలో మమ్మల్ని కలిపేసుకుని నీలోకి తీసుకుని మమ్మల్ని అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.